News 81కు స్వాగతం. ఆదర్శ అటవీశాఖాధికారి అశోక్ రావు. ఆదర్శ జిల్లా అటవీశాఖ అధికారిగా పూసాల అశోక్ రావు పేరొందారని టీ పెన్షనర్స్, సీనియర్ సిటీజేన్స్ జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ అన్నారు. శనివారం జిల్లా సీనియర్ సిటీజేన్స్ సమావేశ మందిరంలో వయో వృద్ధుల చట్టంపై అవగాహన సదస్సు, రిటైర్డ్ జిల్లా అటవీ శాఖ అధికారి 65వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హరి అశోక్ కుమార్ మాట్లాడుతూ వృద్ధుల సంరక్షణ విస్మరించే వారు శిక్షార్హులేనన్నారు. వృద్ధుల సంక్షేమం కోసం రాష్ట్ర స్థాయిలో సీనియర్ సిటీజేన్స్ కమిషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఆదర్శ జిల్లా అటవీశాఖ అధికారిగా, జిల్లా సీనియర్ సిటీజేన్స్ ఉపాధ్యక్షుడుగా పూసాల అశోక్ రావు చేస్తున్న సేవలను కొనియాడారు. తన పదవీ కాలంలో అడవుల సంరక్షణకు అహర్నిశలు కృషి చేసి ప్రభుత్వం నుంచి అవార్డులు పొందారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పెన్షనర్స్ ప్రధాన కార్యదర్శి పి.సి. హన్మంతరెడ్డి, సీనియర్ సిటీజేన్స్ జిల్లా కార్యదర్శి గౌరిశెట్టి విశ్వనాథము, కోశాధికారి వెలముల ప్రకాష్ రావు, ఎం.డి. యాకూబ్, రిటైర్డ్ అటవీశాఖ అధికారులు వి. పురుషోత్తమరావు, బాలేశేఖర్, కె. సత్యనారాయణ, ఎం.డి. ఇక్బాల్, సింగం గంగాధర్, రాజ్ గోపాల్చారి, బండారు ముత్తయ్య, సయ్యద్ యూసుఫ్, ప్రసాద్, బాలయ్య, యాకూబ్ హుస్సేన్, లచ్చయ్య, గంగం జలజ, కరోనా, సీనియర్ సిటీజేన్స్, పెన్షనర్స్ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
సోదరుడు జిల్లా అటవీశాఖ అధికారిగా మరి ఎన్నో సేవలు అందించి మరి మా సంఘ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తూ మరి నిరాదరణకు గురవుతున్న వయోవృద్ధులకు ఎన్నో సేవలు అందిస్తున్నారు, విశిష్ట సేవలు అందిస్తున్నారు. మరి వారి 65వ జన్మదిన కార్యక్రమానికి విచ్చేసిన మా గౌరవనీయులు మామగారైన పురుషోత్తమరావు గారికి, అట్లాగే మా జిల్లా ప్రధాన కార్యదర్శి సోదరుడు గౌరిశెట్టి విశ్వనాథం గారికి, మా కోశాధికారి వెలుగుల ప్రకాశ్రావు గారికి, మా మహిళా సభ్యురాలు జలజ గారి అశోక్రావు గారికి, మా జిల్లా ఉపాధ్యక్షుడు సోదరుడు హనుమంతరెడ్డి గారికి, అట్లాగే మా ఆర్గనైజింగ్ కార్యదర్శి కొయ్యడ సత్యనారాయణ గారికి, మా సంయుక్త కార్యదర్శి రాజగోపాల్చారి గారికి, మా ఉపాధ్యక్షుడు మరో ఉపాధ్యక్షుడు సోదరుడు ఎండి యాకూబ్ సాబు గారికి, మరి పెన్షన్ల ఆర్గనైజింగ్ సెక్రటరీ ఎండి ఇక్బాల్ సాబు గారికి, పెన్షన్ల సంయుక్త కార్యదర్శి సోదరుడు రిటైర్డ్ ఎస్ఐ గారైన సయ్యద్ యూసుఫ్ గారికి, మా సీనియర్ సిటిజన్స్ నాయకుడు బాలయ్య గారికి, అట్లాగే మా పెన్షనర్స్ కార్యదర్శి మా ప్రసాద్ గారికి, మా సీనియర్ సిటిజన్స్ జిల్లా సభ్యుడు ఎండి యాకూబ్ హుస్సేన్ కొండాపూర్ గారికి, మరి కార్యక్రమంలో హాజరైన మా సీనియర్ సిటిజన్ సభ్యులకు, అట్లాగే పెన్షనర్ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున పెన్షనర్స్ మరియు సీనియర్ సిటిజన్ జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుతా ఉన్నాడు. మరి ఈ కార్యక్రమంలో మరి 65వ జన్మదినం జరుపుకుంటున్న మన అశోక్ రావు గారికి జన్మదిన వేడుకలతో పాటు మరి వారి సేవలను కూడా మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. మన సంఘ సేవలను కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. మరి మొన్నగాక మొన్న అర్ధరాత్రి మన కంచేటి నారాయణ నేను వాళ్ళ కొడుకు బస్ స్టాండ్లో విడిచిపెట్టిపోతే మరి అతన్ని ఆ తండ్రిని తీసుకొచ్చి మనం 2 రోజులు ఆశ్రయం ఇచ్చి వాని కొడుకు ఇంటికి పోవడం జరిగింది. ఆయన కొడుకు ఇంటికి పోతే కూడా తలుపులు తీయకపోవడంతో విశ్వనాథం, అలాగే మా ప్రకాశ్రావు, హనుమంత్ రెడ్డి, మరి రాజగోపాల్చారి వీళ్ళందరం కూడా వారి ఇంటి ముంగట ధర్నా చేయడం జరిగింది.
ఇప్పుడే స్టార్ట్ అయింది, అప్లై చేద్దాం. టైం మీద కొనుక్కున్నాను.
ఆ కొడుకు ఇంటి ముంగట మరి కూడా ధర్నా చేసిన వెంటనే మరి చుట్టుపక్కల వాళ్ళు కూడా చివర్లు పెట్టేసరికి తలుపులు తీసి మరి మన సంఘం మరి చట్టం యొక్క నిబంధనలు మరి బాబు 6 నెలల జైలు శిక్ష అవుతుంది, మరి జరిమానా కూడా అవుతుంది అని చెప్పడంతో మరి ఆ చుట్టుపక్కల చివర్లు కూడా పెట్టేసరికి మరి ఆ కొడుకు సురేష్ ఆ తండ్రిని మళ్ళీ హక్కున చేర్చుకొని మాకు ఒప్పంద పత్రం రాయించాడు.
10 నిమిషాల పని.
ఇక ముందు కూడా ఎన్నడూ చేయను సార్, మా భార్య కొద్దిగా ఇది చేసే వరకు నేను వెళ్ళగొట్టడం జరిగింది. ఇక క్షమాపణలు చెప్తూ తండ్రి క్షమాపణలు చెప్పడం జరిగింది. ఇటువంటి సంఘటనలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి మన జిల్లాలో. మరి అంతేకాకుండా ఆ మొన్న సిద్దిపేటలో ఒక వృద్ధుణ్ణి, అంటే తండ్రి మనిషికి 4 ఎకరాలు పంచినా కూడా ఆ తండ్రిని చెరొక నెల మేము సాదుకుంటాం, నెలొక మా దగ్గర ఉండాలి అంటే ఒకడేమో ఆదిలాబాద్లో, ఒకడు కరీంనగర్లో, ఒకడు జగిత్యాల, ఇంకో మన ఏది ఇంకో వరంగల్లో ఇట్లా ఉండడంతో ఆ వృద్ధుడు మనస్తాపం పొంది నేను ఇంత పెద్ద బతుకు బతికి ఈ నేను ప్రతి నెల ఈ ఊర్లు తిరగాలనా అని వాళ్ళ పొలంలోనే ఆ 4 ఎకరాల పొలంలోనే మనిషికి 4 ఎకరాలు కూడా ఇచ్చిన వీళ్ళు నన్ను గిట్టయ్యబట్టరని ఆ పొలంలోనే ఎండు పుల్లలు చేర్చుకొని సజీవ దహనమైండు. అట్లాగే ఆ మధ్య ఇక్కడ మన ఏది తిమ్మాపూర్లో కూడా మరి ఆ తల్లి ఇట్లా చూడకపోతే ఏది ఆ మంచంలోనే కింద చితి పెట్టుకొని మరణించడం జరిగింది. ధరూర్లో కూడా ఇద్దరు తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇటువంటి సంఘటనలు మనం నివారించడానికే మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు మరి ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి కేసీఆర్ సన్నిహితుడు ఆయన పి నరసింహారావు గారు మరి వారు 2016లో ఏర్పాటు చేసిన ఈ సీనియర్ సిటిజన్ అసోసియేషన్, అట్లాగే అదే సంవత్సరంలో మరి జగిత్యాల జిల్లాలో ఈ హరి అశోక్ కుమార్ కూడా స్థాపించి మరి అందరు గౌరవ సభ్యులందరినీ చేర్చుకొని మన సేవలు అందిస్తున్నారు.
సోషల్ ఉన్నాడు వచ్చేయండి.
ఆ సేవలకు అందరూ కూడా మన సహకరిస్తున్నారు. అట్లాగే జిల్లాలో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో జగిత్యాల ఆర్డీఓ పి మధుసూదన్ గారు, అట్లాగే కోరుట్ల ఆర్డీఓ దివాకర్ రెడ్డి గారు, మెట్పల్లి ఆర్డీఓ శ్రీనివాస్ గారు మరి మా ట్రిబ్యునల్ అంటే నిరాదరణకు గురైన వయోవృద్ధుల కేసుల్లో వారు వెంటనే సత్వర తీర్పులు ఇస్తున్నారు. ఎవరైనా వృద్ధులు జిల్లాలో మా దగ్గరికి వచ్చినట్టయితే గతంలో లాగా ఈ కోర్టుల చుట్టూ తిరిగే పని లేదు, వ్యయ ప్రయాసాలకు గురయ్యే పని లేదు. కేవలం మా దగ్గరికి వస్తే ఎలాంటి 5 కోతల ఖర్చు లేకుండా మేమే పిటిషన్లు రాసి ఒకవేళ వారి కౌన్సిలింగ్ రమ్మని ఆహ్వానిస్తాం. వాళ్ళు రాకపోతే గౌరవ ఆర్డీఓల దగ్గర మరి పిటిషన్లు ఇచ్చి 90 రోజుల లోపల ఆ వాళ్ళ కేసులను పరిష్కరింపజేస్తున్నాం. కొందరికి నెల నెల 20,000, 10,000 ఇవ్వాలని, అట్లాగే ఒకవేళ ఆ వారిని మోసపూరితంగా వాళ్ళ ఆస్తులను రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే, అది గిఫ్ట్ డీడ్గా చేసుకున్నట్టయితే ఆ డీడ్ రద్దు చేసి తిరిగి ఆ తల్లిదండ్రుల పేరులో కూడా చేయిస్తూ ఉన్నాం. మరి ఇటువంటి సంఘటనల వల్ల, ఇటువంటి కార్యక్రమాల వల్ల కొంత జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా మా అసోసియేషన్ వల్ల ఈ వయోవృద్ధుల నిరాదరణ కొంత మేరకు తగ్గుతున్నప్పటికీ ఇంకా చాలామంది కర్కోటక హృదయులైన ఈ కొడుకులు, కోడళ్ళు మరి ఇంకా వాళ్ళను ముప్పు తిప్పలకు గురి చేస్తూ ఉన్నారు. ఆ మధ్య ఈడ ఏది ఈ మన ధరంపూర్ రోడ్ల ఒక కొడుకు ఆ తల్లి పెన్షన్ 2000 పెన్షన్ కోసం పెద్ద దాన్ని కొట్టి ఆ తర్వాత ఇద్దరు అన్నదమ్ముల మధ్య గొడవలు జరిగి ఆ పెన్షన్ కోసం ఇంకో అన్నను వాడు చంపుకోవడం జరిగింది. అంటే ఇటువంటి ఈ మధ్య నిన్న మొన్న ఇక్కడ మన వరంగల్ జిల్లాలో ఆ కొడుకు ఆస్తి ఇవ్వడం లేదని తండ్రిని చంపిండు. మరి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మన సంఘ సభ్యులు కూడా ఈ కొంత చైతన్యం తీసుకువస్తున్నారు. మరి ఆ చైతన్యం తీసుకువస్తున్నందుకు కూడా అందరికి కూడా పేరు పేరున మా జిల్లా అసోసియేషన్ తరఫున, అట్లాగే మా రాష్ట్ర అసోసియేషన్ తరఫున కూడా మరి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం, వారిని అభినందనలు తెలుపుతున్నాం. అట్లాగే మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు కూడా మరి గౌరవనీయులు సోదరుడు పిసి హనుమంత్ రెడ్డి రిటైర్డ్ తహసీల్దార్ గారు కూడా మరి ఎన్నిక కావడం జరిగింది. అట్లాగే ఇంకో రాష్ట్ర కార్యదర్శిగా మాజీ మున్సిపల్ చైర్మన్ జిఆర్ దేశాయ్ గారు కూడా ఎన్నిక కావడం జరిగింది. వారు ఇలా అనివార్య కారణం వల్ల వాళ్ళు ఈ కార్యక్రమానికి రాలేకపోయారు. అట్లాగే మన అల్లీపూర్ నుంచి వచ్చిన బండారి ముత్తయ్య గారికి మరి వాళ్ళ ఇంకో సోదరుడు ఏం పేరు ఆయన పేరు? మరి స్వాగతం తెలుపుతూ మరి ఈ కార్యక్రమంలో మాట్లాడవలసిందిగా మా జిల్లా
ఎవరైనా తెలిపినచో వారికి ఇక్కడ పిటిషన్ రాసి మన ట్రిబ్యునల్ ఆఫీసర్ ఆర్డీఓ గారి చేత పరిష్కారం జరిపిస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి
వచ్చి మీ ఆఫీసర్లకంతా చాలా సంతోషంగా ఉంది. మొదటిసారి రావడానికి ఆఫీసర్లు ఎక్కడుంది ఆఫీసర్ చూసుకోవచ్చు.
దానికి సహకరించిన ఆర్డీఓ గారు, అప్పుడున్న ఆర్డీఓ గారు లేకపోతే కలెక్టర్ గారు వారందరికీ కూడా మన తరఫున శుభాభివందనాలు తెలుపుకుంటూ దీన్ని ఇంకా కొనసాగించాలని మేము కూడా ఏదైనా అవసరం ఉన్నప్పుడు తప్పకుండా వస్తామని అశోక్ గారికి మా అల్లుడు అవుతాడు. అల్లుడు వరుసగా వాళ్ళ ఇంట్లో నేను చదువుకున్నాడు. 60 ఏళ్ళ క్రితం వాళ్ళ ఇంట్లో నేను దాదాపు 4 ఏళ్ళు ఉన్నాము. వాళ్ళ నాన్నగారిని బావ అని పిలిచేది, వాళ్ళ అక్క తల్లిని అక్క అని పిలిచేది, వాళ్ళ సోదరి ఉన్నది మా కోడల కింద భావించి మాట్లాడేది. అది అవన్నీ ఫ్యామిలీ ఇష్యూలు. కాకపోతే ఏంటంటే వాస్తవానికి మీరందరినీ ఇక్కడ ఈ ఒకటే సమావేశంలో మన రిటైర్ వాళ్ళే కాదు, వయోవృద్ధులు అదర్స్ కూడా వచ్చి ఇక్కడ పాల్గొని వాళ్ళకి సహాయాలు అందుతున్నాయంటే మాత్రం గర్వపడాలి. చాలా చాలా సంతోషం. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఇవాళ జన్మదినం జన్మదినం ఉన్నటువంటి అశోక్రావు గారు మా డిపార్ట్మెంట్లో కూడా నాకు చాలా జూనియర్, అయినా మంచి మనిషి.
హలో, నడుస్తుంది.
ఇట్లా ఆర్డీఓ ఆఫీస్లో రిటైర్మెంట్ పార్టీ ఉన్నది రండి అని అంటే ఖచ్చితంగా వస్తా అని చెప్పి వేరే పనులు ఉన్న ఇక్కడికి రావడం జరిగింది. అదే సందర్భంగా మిమ్మల్ని అందరినీ చూడడం సంతోషంగా ఉంది. ఇక ముందు కూడా నాకు ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు అశోక్ గారు పిలిస్తే తప్పకుండా వస్తా అని ఇప్పుడు మాట ఇస్తున్నా మీకు. వారికి ముఖ్యంగా అశోక్రావు గారికి ఇటువంటి జన్మదినాలు ఇంకా బాగా చేసుకోవాలని, 20 అయినా చేసుకోవాలి కనీసం. ఇప్పుడు ఎంత 85, 65, ఇంకా 30 అయినా చేసుకోవాలి నా దృష్టికి.
65, 100 100.
100 కోరుకుంటే అవసరం లేదు, 90 అయినా ఉంటుంది చాలు. వారు మంచి మనిషి, మంచి మనసున్న మనిషి.
సార్ సార్ ఉంటాడు కూడా, యాక్టివ్ ఉన్నాడు.
మంచి, నాకు 78 వచ్చినాయి, ఇక నా తర్వాతనే ఇంక ఉండదు. చాలా మంది నాకన్నా పెద్దోళ్ళు ఉన్నారు కూడా లేరు. దోషాలు ఉన్నారు.
ఎంత ఇప్పుడు మీ ఎంత ఇప్పుడు మీ ఏజ్?
మీరే మీరే
78.
మీరే పెద్దవాళ్ళు.
బాలశేఖర్ నాకన్నా ఇంకా 2 నెలలు పెద్ద,
బాలశేఖర్ సార్ 8 7
అంతే.
2 నెలలు పెద్ద.
అంతే రెండు.
ఆయన జూన్లో రిటైర్ అయ్యిండు, ఆగస్టులో రిటైర్ అయ్యిండు 2006లో.
ఆహా! అదే. ఓకే.
చాలా చాలా సంతోషం. అశోక్రావు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ పిలిచినందుకు.
ఆ సంతోషం ఏ విధంగా వస్తుంది అన్నది మనం ఆలోచించుకోవాలి. ఏదో లేనిపోని దానికి అన్ని టెన్షన్లు పెట్టుకొని ఇది చేసేదానికన్నా వీలైనంత వరకు బాధ్యతలను దూరం చేసుకొని, చిన్నోడు ఏమవుతాడో, పెద్దోడు ఏమవుతాడో, అదేమవుతుందో ఇదేమవుతుందో అంతా వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. కాలు ఒక కోడి పిల్లలను మంచిగా సభ్యంగా చూస్తుంది. మళ్ళా అదే కోడి దగ్గరికి వస్తే పొడుస్తుంది. అంటే నీ ఏజ్ వచ్చిన తర్వాత నువ్వు బయటకు పో, నువ్వు బతుకు, నీకు విలువ తెలవాలి, నీకు నీ జీవితం ఏందో తెలవాలి అనేటువంటి సంకేతము కోడి ద్వారా మనకు తెలుస్తుంది. అంటే కోడి అంటే ఇక్కడ చాలా మందికి తెలుసు కావచ్చు.
అందరికీ తెలుసు.
చిన్నపిల్లలను పిలుస్తుంది, గద్దను కూడా చంపుతుంది, గద్దెంబడి పోతుంది, అది చంపుతుందని తెలిసి కూడా గద్దెంబడి పోతుంది. కాబట్టి అయితే అదే కోడి పిల్లలను దూరం పెడుతుంది. ఎందుకు పెడుతుంది? ప్రేమ లేక కాదు, వాడు బతకాలి, వాళ్ళు వాడు చూసుకోవాలి, వాళ్ళు వాడు చదువుకోవాలి. మనం పిల్లలకు పైసలు ఇచ్చుడు కాదు, వాళ్ళకు ఒక ప్రవర్తన, ఒక మంచి దారిలో పోయేటువంటి లెక్క తప్ప వేరే తరీకా మనం ఆలోచన చేయొద్దు. ఏ లేనిపోని ఒకటి మీద వేసుకొని ఈ ఏజ్లో టెన్షన్ పెట్టుకొని మంచిగా ఉండే ప్రయత్నమే చేయాలని
జిల్లా ప్రధాన కార్యదర్శి విశ్వనాథం గారు, జిల్లా కోశాధికారి అన్న ప్రకాష్ గారు, అలాగే ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ జరుపుకుంటున్న అశోక్రావు గారికి, అలాగే హనుమంతరెడ్డి రిటైర్డ్ తహసీల్దార్ గారికి, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు, శుభాభివందనములు, నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు మనము ఈ సీనియర్ సిటిజన్స్ వయోధికుల కౌన్సిలింగ్ కేంద్రము చాలా చక్కగా మన అశోకన్న ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నాము.
సంక్రాంతి.
మరి నేను కూడా 2-3 సార్లు వయోధికుల తీసుకొచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి కృషి చేసినాను. మరి అన్నగారికి కూడా తెలుసు, ఆర్టీఓ దగ్గర ఉండి 2 సార్లు కానీ 3 సార్లు 4-5 సార్లు కూడా పోయి వాళ్ళకు న్యాయం చేసినాము. అలాగే ఎవరికి ఏ ఆపద వచ్చినా, ఎవరైనా మన చుట్టుపక్కల ఎవరికైనా కష్టాలు వచ్చినా మరి పిల్లలతోని వాళ్ళు ఇక్కడ సంప్రదించాలని తెలియజేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం.
అభిమానులు, మాకెంతో అభిమానులు, జిల్లా సీనియర్ సిటిజన్ అధ్యక్షులు మరియు కార్యవర్గ సభ్యులు మరియు ఆత్మీయ అతిథులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు సుధా అశోక్రావు మరి వారి జన్మదినం సందర్భంగా అందరం కలిసినాం. చాలా సంతోషం. This is God gift. ఇవాళ మీరందరూ అనుకోలే, నిన్న అనుకోలే, మొన్న అనుకోలే అశోక్రావు సార్ జన్మదినం అని. జన్మదినం చేసుకోవడం చాలా సంతోషం. ఇంట్లో ఒక్కరు చేసుకుంటే ఒక్కరే ఉంటారు, కుటుంబాల్లో భార్య పిల్లలు లేకుండా ఉన్నారు. కానీ ఇక్కడ చేసుకున్నామంటే మనందరి కులాలు వేరు, మనందరి కుటుంబాలు వేరు, అందరితో చేసుకున్నామంటే చాలా సంతోషం సార్. మేము మీకు శతవసంతాలు కూడా భగవంతుడు శతవసంతులు ఆయుష్ ఆరోగ్యం ఇవ్వాలని. మరి ఈ రోజుల్లో చూస్తుంటే నేను ఒక ఆర్ఎంపీ డాక్టర్గా, సీనియర్ ఆర్ఎంపీ డాక్టర్గా చేస్తున్నాను. స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నాను, మున్సిపల్ కౌన్సిల్ కూడా చేసినాను. మరి పోలీస్ కౌన్సిలింగ్లో మేము ఫ్యామిలీ కౌన్సిలింగ్లో 10 ఇయర్స్ కూడా ఫ్యామిలీ కౌన్సిల్ చేసి 2000 జంటలు కలిపినటువంటి ఒక అదృష్టం నాకు కలిగిందని మీ అందరి సభగా తెలుస్తున్నాను. మరి నాకు ముగ్గురు ఎస్పీలు వచ్చి నాకు సన్మానం జరిగినప్పుడు మాకు, ఎందుకంటే 2000 జంటలు కలిపింది. ఇప్పుడు కూడా జిల్లా లోకాలతో కూడా డైరెక్ట్గా పనిచేస్తున్నాను. వారితో కూడా ఎన్నో కౌన్సిలింగ్ చేసి వచ్చాయి. మా అందరం కూడా ఇవాళ కలిసినందుకే చాలా అదృష్టం. ఆ కలిపినటువంటి అశోక్ అన్న గారికి నేను స్పెషల్గా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అశోక్ రావు సార్ ఇద్దరు జిల్లా అధ్యక్షులు అశోక్ సారే, మరియు ఇవాళ సార్ జన్మదినం చేసుకున్నటువంటి అశోక్ సారే, ఇది మన అదృష్టం మనం భావిస్తూ కూడా వసంతాలు ఎన్ని శతవసంతాలు జరుపుకోవాలని ఈ సమాజం చూస్తే, ఇవాళ రేపు సమాజం చూస్తే, పేపర్ చూస్తే చాలా దుఃఖం అనిపిస్తుంది, టీవీలు చూస్తే కూడా బాధ అనిపిస్తుంది. ఓన్లీ మన బాలశేఖర్ గారు చెప్పారు, మా పురుషోత్తాన రావడం జరిగింది. సమాజం ఎట్లవుతుంది అంటే టెన్షన్, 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 కోరికలు ఎక్కువైపోయినాయి. ఏ వ్యాధులు వస్తున్నాయి అంటే బీపీ షుగర్లే ఎక్కువ వస్తున్నాయి. 70% బీపీ షుగర్లు. నేను సాధారణంగా అన్నింటి సంఘాల్లో కూడా, ఆఫీసుల్లో కూడా కౌన్సిలింగ్ చేస్తున్నాను, అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడుతున్నాను. ఓన్లీ బీపీ టెన్షన్, నిద్ర లేకపోవడం, లేకుంటే టెన్షన్ పెట్టుకోవడం, దానివల్ల.